ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి ఏ విధంగా వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే కలికిరి టమాటా ధరల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20 తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే, ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి వైపు లైన్ కానివ్వండి, అలాగే టీవీఎస్ సిఎంహెచ్ కేఏ కైజన్ ఈ లైన్ కానివ్వండి, ఎంఎస్ఆర్ ఎస్పీజే ఎస్ఎల్ఎన్ ఇక్కడ కానివ్వండి, అన్ని పక్కల చూసుకుంటే ఒక నాలుగైదు మండీలు మాత్రమే దిగుమతి నిన్నటికంటే కొంచెం స్వల్పంగా పెరిగింది. మిగతా మండీలకి నిన్నలాగా వచ్చిన చాలా మండీలకి అయితే దిగుమతి కొంచెం కొంచెం తగ్గింది. ఓవరాల్గా చూసుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే స్వల్పంగా తగ్గింది. ఇక ధరల విషయాన్ని చూసుకుంటే ఇప్పటివరకు అయితే మూడు మండీల యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ అండ్ టాప్ 540 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇక ఈ ఒక రకంగా ఉండే క్లాస్ కాయలు అంతా 450 నుంచి 540 రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. ఈ మిక్సింగ్లో సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 150 రూపాయల నుంచి 400 లోపల అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. పొడికాయలు చూసుకుంటే 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు వరకు అయితే మంచి కాయలు, మంచిగా పొడికాయ ఉండేది 50 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా అలాగే కలికిరి విషయం చూసుకుంటే కలికిరిలో టాప్ రేట్ వచ్చి 250 రూపాయలు. ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి కాబట్టి 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 100 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే వేలం పాటలు అయితే పలుకుతున్నాయి. ఇంకా రెండు మా ఊర్లలో వేలం పాటలు అయితే కొనసాగాల్సి ఉంది. చూద్దాం, నెక్స్ట్ పెరిగే అవకాశం ఉందో తగ్గే అవకాశం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.